రేపే శనివారం. Repu sanivaram రోజున కేవలం ఈ ఒక్క దీపాన్ని veligiste chalu. ఇక మీకు ఏ కోరిక ఉన్నా తీరుతుంది. kotla అప్పుల సమస్య మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా 24 గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. ఉన్నా సరే తీరిపోతూ ఉంటుంది. అయితే Repu sanivaram ఎంతో పవిత్రమైనటువంటి రోజు. Repu sanivaram రోజున మర్చిపోకుండా మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా 24 గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. ఒక్క దీపాన్ని వెలిగించండి. ఈ దీపాన్ని వెలిగించటం వల్ల ఖచ్చితంగా మన కోరిక అనేది నెరవేరుతుంది. అంతేకాదు మన దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. మన కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మన దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. ఎంతో పవిత్రమైనటువంటి రోజు శనివారం. శనివారం రోజున మర్చిపోకుండా కేవలం ఈ ఒక్క దీపాన్ని వెలిగించండి. దీపానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అందులో శనివారం అంటే వెంకటేశ్వర స్వామివారికి చాలా ఇష్టం.
కనుక sanivaram రోజున ఎవరైతే వెంకటేశ్వర స్వామివారి ముందు ఈ ఒక్క దీపాన్ని వెలిగిస్తారో వారికి సకల కోరికలు నెరవేరుతాయి, సకల దరిద్రాలు తొలగిపోతాయి, కోరుకున్నంత ఐశ్వర్యం వచ్చి పడుతుంది. sanivaram అంటే చాలా పవిత్రమైనటువంటి రోజు. sanivaram రోజున ఎలాంటి పరిహారం చేసినా మంచి ఫలితం వస్తుంది. అంతేకాదు, మనకు కలియుగంలో ప్రత్యక్ష దైవంగా పేరు పొందినవారు వెంకటేశ్వర స్వామివారు. కనుక కలియుగంలో ప్రత్యక్ష దైవంగా ఎందుకు పేరు పొందారు అంటే, మనకు ఎలాంటి కోరికలు ఉన్నా లేదా మనం ఎంతటి అప్పుల సమస్యల్లో ఉన్నా అవన్నీ కూడా తొలగిపోవాలి అంటే వెంకటేశ్వర స్వామివారిని పూజించాలి. వెంకటేశ్వర స్వామివారి యొక్క అనుగ్రహం ఉంటే మనకు జీవితంలో కానిది లేనిది అంటూ ఏదీ ఉండదు. కనుక స్వామివారి అనుగ్రహాన్ని పొందాలి అంటే మర్చిపోకుండా కేవలం ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం వల్ల అంటే మనకు సకల దరిద్రాలు తొలగిపోతాయి. ఎంతో పవిత్రమైనటువంటి రోజు sanivaram. sanivaram రోజున మనం ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా మంచి ఫలితం వస్తుంది. sanivaram అంటే ఆంజనేయ స్వామివారికి, వెంకటేశ్వర స్వామివారికి, లక్ష్మీ నరసింహ స్వామివారికి, పరమశివుడికి, ఇలా sanivaram రోజున సకల దేవతలకి ఇష్టమైనటువంటి రోజు. sanivaram రోజున నవగ్రహాలకి పూజను చేసిన, sanivaram రోజున తమలపాకుల మాలను మనం ఆంజనేయ స్వామి వారికి సమర్పించిన, sanivaram రోజున లక్ష్మీ నరసింహస్వామికి తులసి మాలను సమర్పించిన, sanivaram రోజున వెంకటేశ్వర స్వామి వారికి కర్పూర హారతితో పాటు తులసి మాలను సమర్పించిన మనకు ఎలాంటి కోరిక ఉన్నా తీరుతుంది. మన జీవితంలో ఎదుగుదల అనేది మొదలవుతుంది. దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. కనుక ఈ పవిత్రమైనటువంటి రోజున మర్చిపోకుండా sanivaram రోజున ఇలా ఎవరు పూజించినా సరే ఖచ్చితంగా ఆ యొక్క దైవానుగ్రహం లభిస్తుంది. అంటే సకల దేవతల అనుగ్రహం అనేది తప్పకుండా లభిస్తుంది. ఆ దేవతల అనుగ్రహంతో మనం జీవితంలో సంతోషంగా జీవిస్తాము కూడా. అయితే మనకు ఆ దేవతల అనుగ్రహం అనేది లభించాలి అంటే, దరిద్రం తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా ఈ యొక్క అంటే దీపాన్ని వెలిగించాలి. దీపం అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. దీపం చాలా పవిత్రమైనటువంటిది. దీపం అనేది ఎంతటి పవిత్రమైనటువంటిదో మన అందరికీ తెలిసినదే. దీపం వల్ల ఎన్నో రకాల దరిద్రాలు తొలగిపోవటమే కాకుండా మనకు ఆరోగ్యం కూడా చాలా మెరుగుపడుతుంది. ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. దీపం అత్యంత పవిత్రమైనటువంటిది. ప్రతినిత్యము ఎవరైతే ఇంట్లో దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారికి తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అంతేకాదు, అలాంటి వారి ఇంట్లో తప్పకుండా అనారోగ్య సమస్యలు అంటే ఆరోగ్యం బాగుంటుంది, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, అనారోగ్య సమస్యలను సృష్టించేటటువంటి చెడు శక్తులు కూడా తొలగిపోతాయి. దీపం అనేది అంటే మనకు శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా ఉపయోగపడుతుంది. ఎందుకు అంటే దీపం నుండి వచ్చేటటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీని మనకు ప్రసరింపజేస్తుంటే దీపం నుండి వచ్చేటటువంటి పొగ అనేది మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది. మనం పీల్చి వదిలేసిన కార్బన్ డైఆక్సైడ్ని బయటికి పొగ రూపంలో పంపిస్తుంది. కనుక ఈ దీపం అనేది ఇలా ఆరోగ్యపరంగా మనకు మేలుని చేస్తూ ఉంటుంది. దీపం వల్ల చాలా రకాల సమస్యలు తొలగిపోతాయి. దీపం అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఇలా ప్రతినిత్యము కూడా దీపం వెలిగించటం చాలా మంచిది. అంతేకాదు, ప్రతినిత్యము వెలిగించటం కుదరలేని వారు కనీసం ఇలా శనివారం రోజుల్లో ఈ ప్రత్యేకమైనటువంటి దీపాన్ని వెలిగించండి. ఎందుకంటే శనివారం రోజుల్లో వెలిగించే ఈ దీపం వల్ల ఖచ్చితంగా దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. శనివారం చాలా పవిత్రమైనటువంటిది. కనుక శనివారం రోజుల్లో వెంకటేశ్వర స్వామి వారి ముందు ఈ ప్రత్యేకమైనటువంటి దీపాన్ని వెలిగించాలి. ఈ ప్రత్యేకమైనటువంటి దీపాన్ని శనివారం రోజుల్లో వెలిగించటం వల్ల తప్పకుండా సమస్యలు తొలగిపోతాయి. సమస్యలు అనేవి తొలగిపోవటమే కాదు, మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మన సంపదలు అనేవి రెట్టింపు అవుతూ ఉంటాయి. అలానే మన జీవితంలో నుండి కష్టాలు కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని మనం సులువుగా పొందాలి అన్నా, వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహంతో మనం ఎప్పుడూ కూడా ధనవంతులుగా ఉండాలి అన్నా, అలానే ఆ స్వామివారి అనుగ్రహంతో కోరిన కోరికలు నెరవేరాలి అన్నా తప్పకుండా ఈ యొక్క చిన్న పరిహారం చేస్తే చాలు. ఇక మన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. కోరిన కోరికలు నెరవేరుతాయి. కోట్ల అప్పుల సమస్యలు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. అప్పులు, ఆర్థిక సమస్యల యొక్క వాటి నుండి మనం బయటికి వచ్చేస్తూ ఉంటాము. అయితే ఇలా చాలా మంచి అంటే లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహంతో పాటు అలానే వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహంతో పాటు సకల దేవతల అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. కనుక ఈ యొక్క శక్తివంతమైనటువంటి శనివారం రోజున కేవలం వెంకటేశ్వర స్వామి వారి ముందు ఈ ఒక్క దీపాన్ని వెలిగించండి. ఇది చాలా ప్రత్యేకమైనటువంటి దీపం. దీపాలలో మనకు చాలా రకాల దీపాలు ఉంటాయి. అలానే దీపం వెలిగించేటప్పుడు ఎలాంటి నూనెను ఉపయోగిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో కూడా, అంటే ఒక్కొక్క రకమైనటువంటి నూనెతో వెలిగించటం వల్ల ఒక్కొక్క రకమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. ఇలా దీపం వల్ల చాలా రకాల సమస్యలు తొలగిపోతాయి. ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క పరిష్కారం ఉంటుంది. ఆ పరిష్కారం కూడా ఈ దీపం వల్ల తెలుసుకోవచ్చు. అదెలా అంటే దీపం అనేది అంతటి శక్తివంతమైనటువంటిది. దీపం విషయంలో చాలామంది చాలా పొరపాట్లు చేస్తూ ఉంటారు. అంటే దీపాన్ని వెలిగించేటప్పుడు తెలిసో తెలియకు కొన్ని చిన్న చిన్న పొరపాట్ల వల్ల మనకు పూజకి సంపూర్ణమైనటువంటి ఫలితం అనేది రాదు. అదేంటి అంటే గనక ముందుగా మనం దీపాన్ని ఎప్పుడైనా సరే వెలిగించే సమయంలో తప్పకుండా దీపంలో రెండు వత్తులు వేయాలి. చాలామంది ఒకటే వత్తిని వేస్తూ ఉంటారు. అంటే దీపాలు రెండు వెలిగిస్తారు, కానీ అందులో ఒకే వత్తిని వేస్తూ ఉంటారు. అలా కాకుండా రెండు వత్తులు కలిపి ఒకటిగా చేసి దీపాన్ని వెలిగించాలి. అలా దీపం అనేది చాలా పవిత్రమైనటువంటిది. దీపంలో వెలిగించే నూనెకు కూడా మంచి ఫలితం వస్తుంది. అంటే దీపం వెలిగించేటప్పుడు మనం చాలా రకాల నూనెలు వాడుతూ ఉంటాము. అందులో మనం దీపాన్ని కొబ్బరి నూనెతో, విప్ప నూనెతో, ఆవు నెయ్యితో, అలానే నువ్వుల నూనెతో, ఇలా చాలా రకాల నూనెలతో దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. మనం దీపం విషయంలో అయితే ఆవు నెయ్యితో, విప్ప నూనెతో దీపం వెలిగిస్తే మంచి ఫలితం వస్తుంది. అలానే మనం చెప్పినట్టుగా దీపాన్ని ఎప్పుడూ కూడా ఒక వత్తిని వేసి వెలిగించకూడదు. దీపాన్ని కటిక నేలపైన కూడా వెలిగించకూడదు. దీపపు కుందు కింద లేదా ప్రమిద కింద ఏదైనా ఆకుని కానీ చిన్న ప్లేటుని కానీ పెట్టి దీపాన్ని వెలిగించాలి. అలా వెలిగిస్తేనే దీపానికి తగినటువంటి పూజకి తగిన ప్రతిఫలం అనేది దక్కుతుంది, తగిన ప్రతిఫలం వస్తుంది. అలానే ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి వారికి పిండి దీపం అంటే చాలా ఇష్టం కనుక పిండి దీపంతో దీపాన్ని వెలిగించాలి. పిండి దీపాన్ని అంటే గోధుమ పిండితో కానీ బియ్యం పిండితో కానీ దీపాన్ని తయారు చేసి ఆ యొక్క పిండి దీపంలో అంటే పిండి ప్రమిదలో దీపాన్ని వెలిగించాలి. ఇలా పిండి ప్రమిదలో దీపాన్ని వెలిగించటం వల్ల మన సమస్య అన్నీ కూడా అంటే సమస్య ఏదైనా తొలగిపోతుంది. సమస్యలు ప్రతి సమస్యకి కూడా ఒక పరిష్కారం అనేది లభిస్తుంది. కనుక మర్చిపోకుండా ఈ యొక్క శక్తివంతమైనటువంటి రోజున అంటే sanivaram అంటే చాలా పవిత్రమైనటువంటిది రోజు కాబట్టి ఈ పవిత్రమైనటువంటి రోజున ఎవరైతే ఈ యొక్క పిండి ప్రమిదలో దీపాన్ని వెలిగించి వెంకటేశ్వర స్వామి వారి ముందు పెడతారో వారికి తప్పకుండా సమస్యలు తొలగిపోతాయి. వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహంతో అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా మనం జీవితంలో ఎలాంటి కష్టాలు ఉన్నా వాటన్నింటినీ కూడా తొలగించుకొని ఆరోగ్యంగా కూడా ఉండగలుగుతాము. ఆర్థికంగా అంటే మనకు అప్పుల సమస్య అవసరానికో అత్యవసరానికో చేసిన అప్పులు అనేవి అంతకంత పెరుగుతూ ఉంటాయి. అలా అప్పులు, ఆర్థిక సమస్యలు పెరిగినప్పుడు మనకు జీవితంలో అంటే ఎక్కువ బరువు బాధ్యతలు అనేవి పెరిగిపోతూ ఉంటాయి, అప్పులు పెరుగుతూ ఉంటాయి. ఇలా అప్పులు పెరగటం కానీ ఆర్థిక సమస్యలు రావటం కానీ అవుతూ ఉంటే గనక మనకు జీవితంలో ఎలా ఎదగాలో అర్థం కాదు. మనం జీవితంలో ఆనందంగా ఉండాలి అన్నా, ఆర్థికంగా బాగుండాలి అన్నా ఇలా మనకు అప్పులు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోవాలి అంటే తప్పకుండా Repu sanivaram రోజున వెంకటేశ్వర స్వామి వారి పటం ముందు పిండి దీపాన్ని వెలిగించండి. ఇలా పిండి దీపాన్ని వెలిగిస్తే ఖచ్చితంగా మన దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. స్వామివారి అనుగ్రహంతో మనకు ఎలాంటి అంటే లోటు ఉండదు, అప్పులు కూడా అన్నీ తొలగిపోతాయి, ఆర్థికంగా చాలా బాగుంటాము, ఆర్థిక పరంగా ఎదుర్కొనే సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక తెలుసుకున్నారు కదా Repu sanivaram రోజున ఏ దీపాన్ని వెలిగించాలి అని. అలానే వెంకటేశ్వర స్వామి వారి ముందు గోధుమ పిండితో కానీ లేదా గోధుమ పిండితో పాటు ఏదైనా వరి పిండి అయినా పర్వాలేదు. అంటే గోధుమ పిండి అయినా వరి పిండి అయినా రెండింటిలో ఏదైనా పిండి అయినా పర్వాలేదు. ఆ పిండిని ప్రమిదలా చేసి ఆ ప్రమిదలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి దానిని తమలపాకు పైన పెట్టి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి రెండు వత్తులు ఒకటిగా చేసి దీపాన్ని వెలిగించి కర్పూర హారతిని వెలుగుతున్న దీపంలో, అంటే కర్పూరాన్ని, పచ్చ కర్పూరం తెలుసు కదా, చాలామందికి మంచి సువాసన ఉంటుంది. అయితే ఆ పచ్చ కర్పూరాన్ని వెలుగుతున్న దీపంలో వేసి ఆ కర్పూరంతోనే వెంకటేశ్వర స్వామి వారికి హారతిని ఇవ్వండి. ఇలా చేస్తే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. ఖచ్చితంగా జీవితంలో మనం ఎదుగుతాము. మంచి ఫలితాలతో పాటు జీవితంలో ఎదుగుదల కూడా ఉంటుంది. దరిద్ర బాధల నుండి విముక్తి కూడా లభిస్తుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.